నా ప్రియ సహోదరులారా, దేవుని పేరట మీ అందరికీ వందనములు. మనము దేవుణ్ణి ఎలా ఆరాధించాలి? మనం ఎలా ఆరాధిస్తున్నాం? చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. నోటితోనే ఆరాధిస్తున్నాం కదా, బాగానే ఆరాధించుకుంటున్నాం కదా, మనం పాటల ద్వారా దేవుని మహిమపరుస్తూ స్తుతిస్తూ మనం దేవుణ్ణి కనపరుస్తున్నాం కదా, మరి దేవుణ్ణి ఎలా ఆరాధించుకోవాలి అంటే మనం నోటితో ఆరాధించాలి. కానీ నోటితో ఒక్కటంతోనే కాదు, నోటితోనే కాదు, మనం ఎలా ఆరాధించుకోవాలంటే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనములు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆదర ఆరాధించుచున్నారు. అంటే మనం ఇక్కడ ఎలా ఆరాధించకూడదో దేవుడు చెప్తున్నాడు. ప్రజలు నోటి ద్వారా ఘనపరుస్తున్నారు, నోటి ద్వారా నన్ను మహిమపరుస్తున్నారు, కానీ వారి హృదయంలో అది లేదు. హృదయానుసారంగా వారు స్తుతించట్లేదు, హృదయానుసారంగా వారు నన్ను ఘనపరచట్లేదు. ఎలా అంటే వేషధారి వలె పైకి ఒక మాట, మనసులో ఇంకొకలాగా రోజు ఏదో నామకార్థంగా స్తుతిస్తున్నారు. అలా కాదు, మనం ఎలా స్తుతించుకోవాలి దేవుణ్ణి అంటే యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. మనం ఎలా ఆరాధించుకోవాలంటే మనము దేవుణ్ణి ఆత్మానుసారంగా స్తుతించాలి. మన ఆత్మ దేవుని అర్పించుకునే విధంగా మనం ఆరాధించుకోవాలి. మనం ఆరాధన చేస్తున్నప్పుడు, మనం దేవుని స్తుతిస్తున్నప్పుడు మన ఆత్మ ఎలా స్తుతించాలి? మన ఆత్మ దేవునితో ఏకమై ఉండాలి. అలా మనం స్తుతించుకోవాలి. మనం ఎడతెగక ఆరాధించాలి. మనం వేషధారులము కాదు, మనము వ్యభిచారులము కాదు, మనము లోక మాలిన్యంతో ఉన్నవారము కాదు. మనం దేవుని ద్వారా, దేవుని రక్తముతో మనము విలువ పెట్టి కొనబడిన వారం. మనం దేవుని సంబంధం అంటే ఆత్మ సంబంధం. దేవునితో మనం నిత్యము కలిసి ఆయనను ఆరాధించుకోవాలి, ఆత్మానుసారంగా ఆరాధించుకోవాలి. మనకు దేవుడిచ్చిన రెండవ ఆజ్ఞ ఏమిటంటే, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన యెహోవాను ఆరాధించవలెను, స్తుతించవలెను. వేషధారి వలె కాదు, నీ దేవుణ్ణి ఘనపరచటం, స్తుతించటం, ప్రార్థనలు స్తుతించు, నువ్వు చేస్తున్న ప్రయాణంలో స్తుతించు, నువ్వు వెళుతున్నప్పుడు స్తుతించు, నీవు ఒంటరిగా కూర్చున్నప్పుడు దేవుని స్తుతించు, నువ్వు చదువుకుంటున్నప్పుడు దేవుని స్తుతించు, నువ్వు ఆఫీస్లో ఉన్నప్పుడు స్తుతించు. నువ్వు ఎక్కడున్నా, ఏ సమయంలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు దేవుని స్తుతిస్తున్నావు అంటే దేవుడు నీ యొక్క స్తుతిని అంగీకరిస్తాడు. నిన్ను అత్యధికముగా నిన్ను ఘనపరుస్తాడు. మనకి గొప్ప ఉదాహరణగా ఎవరంటే దావీదు గారు. కీర్తనాకారుడైన దావీదు గారు అనుక్షణం దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అనుక్షణము దేవుణ్ణి స్తుతించాడు. క్షణక్షణం ఎక్కడ దేవుణ్ణి విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క చోట దేవుని స్తుతిస్తూనే వచ్చాడు. ప్రతి ఒక్క చోట దేవుని కీర్తిస్తూనే వచ్చాడు. దేవుడు చేసిన కార్యములు వెల్లడిస్తూ వచ్చాడు. దేవుడు చెప్పిన ప్రతి ఒక్క పని చేస్తూ వచ్చాడు. దేవుడు చెప్పిన ప్రతి ఒక్క ఆజ్ఞ నెరవేరుస్తూ వచ్చాడు. అందుకనే దేవుడు గొప్పగా తనను ఆశీర్వదించి రాజు పొజిషన్లో నిలబెట్టాడు. అలాగే మనము కూడా దేవుని ఆరాధించుకుందాం, స్తుతించుకుందాం. వేషధారుల వలె కాదు, ఆత్మానుపూర్వకంగా ఆత్మపూర్ణమై దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ దేవుడు మనలను గొప్పగా ఆశీర్వదించి ఆయన పరిచర్య కొరకు వాడబడలాగున మనం ఆయన స్తుతిస్తూ రావాలి, ఆయన ఘనపరుస్తూ రావాలి. మనము వేషధారుల వలె స్తుతించినప్పుడు మనము దేవుడు ఒక మాట అంటాడు, నీవు చల్లగానైనా ఉండము, వెచ్చగానైనా ఉండము, నిలువెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మి వేస్తానన్నాడు. మనం అటు రీతిగా కాదు, వేషధారుల వలె మాత్రము ఉండవద్దు. మనము దేవుని సంబంధులమై ఆత్మ పరిపూర్ణతతో దేవుని స్తుతించి ఘనపరిచి మనము ప్రశాంతంగా జీవిస్తూ మనము దేవుణ్ణి ఆరాధిస్తూ ఏ సమయమందైనా నీకు వ్యాధి, శోధన, బాధ ఏది వచ్చినా సరే దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉంటే ఏ బాధైనా ఏ శ్రమైనా దేవుడు చూసుకుంటాడు. దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఆమేన్.